kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ హైలీ కామాండబుల్ సర్టిఫికెట్. రచన డాక్టర్ నక్కా విజయ రామరాజు. ఇంతకు మునుపు గోదావరి కథలు వినిపించాను, అమరావతి కథలు వినిపించాను. ఇప్పుడు నేను వినిపించబోయే ఈ హైలీ కామాండబుల్ సర్టిఫికెట్ భట్టిప్రోలు కథలు అనే పేరుతో doctor నక్కా విజయ రామరాజు గారు రాసిన కథల్లో ఒక కథ. భట్టిప్రోలు కథలు బాల్యాన్ని అత్యద్భుతంగా చిత్రించి ఫ్రేమ్ కట్టిన కథలు. ఇది ఎన్నటికీ వాడని పొగడపూల దండలాంటి కథా సంకలనం. గోదావరి కథల వంశీలాగే ఇవి కృష్ణాతీర కథలు. ఊరి పేర్లు, ఇంటి పేర్లు, ముద్దు పేర్లు ఎన్నో స్వచ్ఛంగా సహజంగా వెల్లివిరిసే ఈ కథలు అపురూప దీపాలు. హాయిగా చక్కగా ఉండి తెలుగు పలుకులా విందు చేస్తాయి. ఈ కథల్ని బంగారు వడ్లగింజలు అన్నారు ప్రముఖ కథారచయిత శ్రీరమణ గారు. విందామా డాక్టర్ నక్కా విజయ రామరాజు గారి భట్టిప్రోలు కథల్లోని కథ హైలీ కామాండబుల్ సర్టిఫికెట్. చదువుతున్నది కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, విశాఖ సాగర తీరం. ఆ రోజు లెక్కల మాస్టర్ వెంకటేశ్వర గారు ఆల్జీబ్రా చెబుతున్నారు. లెక్కలంటే నాకు మొదటి నుంచి భయమే. అందులోనూ ఆల్జీబ్రా గుండెగాబరా. ఉగ్గబట్టుకుని ఆయన చెప్పేది అర్థం కాకపోయినా దిక్కులు చూస్తే మధ్యలో లేపి ఎక్కడ ప్రశ్నేస్తాడో అని ఫుల్ టెన్షన్తో వింటున్నాను. క్లాసులో నాతో పాటు మరికొంతమంది పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంతలో అటెండర్ సోమయ్య నోటీస్ తీసుకుని మా క్లాస్కి వచ్చాడు. మా స్కూల్లో ఇద్దరు అటెండర్లు పనిచేసేవాళ్ళు. ఒకడు మహబూబు, మరొకడు సోమయ్య. వీరిలో మహబూబ్ తెచ్చే నోటీసుల్లో మాకు ఇష్టమైన సెలవులను, అసెంబ్లీ హాల్లో సినిమాను, డ్యాన్స్ ప్రోగ్రామను, మ్యూజిక్ షో అను, లేకపోతే మా స్కూల్ ధర్మకర్త తమ్మన మల్లికార్జునరావు గారి మనవరాలో మనవడు పుట్టినరోజు కాబట్టి అందరికీ న్యూట్రిన్ చాక్లెట్ పంచబడతాయని ఉండేది. ఇక సోమయ్య తెచ్చే నోటీసులు వచ్చేవారం నుంచి పరీక్షలని, ఫీజు కట్టిన వాళ్ళ పేర్లు, అల్లరి చిల్లరిగా తిరిగే పిల్లల్ని హెడ్ మాస్టర్ పిలుస్తున్నారను, క్లాసులు ఎగ్గొట్టి మ్యాట్నీలకు వెళ్లే వాళ్ళ పేర్లు, మార్కులు తక్కువచ్చిన వారివి, సస్పెండ్ అయిన వాళ్ళవి, స్కూల్ నుంచి టీసీ ఇచ్చి పంపేసిన వాళ్ళవి, ఇలా ఉండేవి. అందుకే సోమయ్య చేతిలో నోటీసుతో ప్రత్యక్షమయ్యేసరికి నా మనసు ఏదో కీడు శంకించింది. పాఠం మధ్యలో ఆగినందుకు మాస్టర్కి ఏమో కోపం వచ్చింది. ఆ కాగితాన్ని చిరాగ్గా తీసుకుని కింద సంతకం పెట్టి చింత కింద వెంకట సాంబశివరావు, మాచర్ల రంగారావు, నక్కా విజయరామరాజు అని పెద్దగా చదివేసరికి మాకు తెలియకుండానే లేచి నిలబడ్డాం.
మా ముగ్గురిది ఒకే ఊరు. ఆ కాగితాన్ని స్వామి మొహాన్ని కొట్టి A plus B whole square is equal to A square plus B square plus two A B అంటూ ఆల్జీబ్రాలో పడ్డారు మాస్టారు. మిగిలిన స్టూడెంట్స్ అంతా పాఠం వింటూ మధ్య మధ్య మా వంక అదోలా చూడసాగారు, మేమేదో నేరగాళ్ళమైనట్టు. ఏమైందిరా అన్నట్టు కొంతమంది కళ్ళు ఎగరేసి అడుగుతున్నారు. అమ్మాయిల సంగతి సరే సరి, వింతగా చూస్తున్నారు, కిసుక్కు కిసుక్కుమని వాళ్ళలో వాళ్ళు నవ్వుకుంటున్నారు. అసలేం జరిగిందో మాకు మాత్రం ఏం తెలుసు? క్లాసులు ఎగ్గొట్టి పెద్ద కాలంలో ఈతలేయడం, చింత చెట్లెక్కి కోతి కొమ్మచ్చిలాడడం, బస్టాండ్లో జానీ సోడా కొట్టు దగ్గర కూర్చుని వచ్చే పోయే వాళ్ళని చూడడం లాంటి పనులు ఏమైనా చేశానా అని గుర్తు తెచ్చుకోసాగాను. వీటిల్లో ఈత ఒక్కటే నా దురలవాటు. ఎంతమంది చెప్పినా పెద్ద కాలంలో ఈతలేయడం మాత్రం మానేవాణ్ణి కాదు. క్లాసులు ఎగ్గొట్టలేదు, మార్కులు బాగానే వస్తున్నాయి. నా మెదడు ఆల్జీబ్రా కన్నా గందరగోళంగా తయారైంది. ఇంతలో బెల్ మోగడంతో నా ఆలోచనలకి తెరపడింది. మాస్టర్ పాఠం ముగించి మా వంక తిరిగి, మిమ్మల్ని హెడ్ మాస్టర్ రమ్మంటున్నారు, పోయి కలవండి అన్నారు. అసలే హెడ్ మాస్టరి మాచెడ్డ కోపం, ఆయనంటే హడలు. అయితే అసలు క్లాసు హెడ్ మాస్టర్ తీస్తారన్నమాట. క్లాసులో పిల్లలంతా మమ్మల్ని చూడసాగారు. మాస్టర్ బయటికి వెళ్ళగానే మేము ముగ్గురం ఒకరినొకళ్ళం ఏమైందిరా అంటే ఏమైందిరా అనుకుంటూ హెడ్ మాస్టర్ రూమ్ దగ్గరికి వెళ్ళాం భయపడుతూ. అప్పటికే అక్కడ దెబ్బ మీద పల్లిలో ఉండే దొడ్డా భాస్కర్రావు, బోర్ల రాంప్రసాదు, మానేపల్లి శంకర్రావు, అద్దేపల్లి ఆదయ్య, పంచుమతి వీరరాఘవయ్య, పెనుమర్రు మధు ఉన్నారు. ఏమైందిరా అని దొడ్డా భాస్కర్రావుని అడిగితే, ఏమో నాకు తెలియదురా అన్నాడు. భయపడుతూ భయపడుతూ అందరం దిగులుగా హెడ్ మాస్టర్ రూమ్ ముందు నిలబడ్డాం. హెడ్ మాస్టర్ మిమ్మల్ని అందరినీ లోపలికి రమ్మంటున్నారు అని అటెండర్ మహబూబ్ చెప్పాడు. మేమంతా హెడ్ మాస్టర్ గురునాథరావు గారి గదిలోకి వెళ్ళాం. భయం భయంగా వెళ్ళాం. ఆయన ఎదురుగా చెక్కా సుబ్బారావు గారు, డ్రాయింగ్ మాస్టర్ జలానీ గారు కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ మమ్మల్ని చూసి మాటలు ఆపేశారు. హెడ్ మాస్టర్ మా అందరి వంక ఒకసారి చూసి నోట్లో రాజశ్రీ ఒక్కపొడేసుకుని కొంచెంసేపు చప్పరించి, మన స్కూల్ పేరు నిలబెట్టినందుకు కంగ్రాచులేషన్స్ రా అన్నాడు నవ్వుతూ, ఏ ఉపోద్ఘాతం ఇవ్వకుండా. ఆయన ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు క్లాసులో తప్ప. మేం చేసిన మంచి పని ఏంటో తెలియక ఒకరి మొహాలు ఒకళ్ళం చూసుకున్నాం. మీరంతా రంగులేసి పంపిన బొమ్మలకి బహుమతులు సర్టిఫికెట్లు వచ్చారా బాలక్కాయలు? రేపు వెల్లటూరులో జరిగే ఫంక్షన్లో మంత్రిగారే స్వయంగా మీకు బహుమతులు అందజేస్తారు అన్నాడు చెక్కా సుబ్బారావు గారు. టెన్షన్లో ఉన్న మా అందరి మొహాలు ఒక్కసారి మతాబుల్లాగా వెలిగిపోయాయి. మీరంతా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి జానీ సోడా కొట్టు దగ్గర ఉండాలి. నేను డ్రాయింగ్ మాస్టర్ మిమ్మల్ని వెల్లటూరు తీసుకెళ్తామని చెప్పి లేచేశారు చెక్కా సుబ్బారావు గారు. అప్రయత్నంగా మా చేతులు జోడించాం. నవ్వుతూ ఆయన అందరి వంక మెచ్చుకోలుగా చూశారు. గురునాథరావు గారు కూడా నవ్వారు. ప్రతి సంవత్సరం వెల్లటూరు జెడ్పీ హై స్కూల్లో నవరంగ్ చిత్రకళా నికేతన్ పేరిట బొమ్మల పోటీలు ఆ school drawing master Vellaturu Purnananda Sharma గారు నిర్వహించేవారు.
గుంటూరు జిల్లాలోని అన్ని పాఠశాలల పిల్లలు పోటీల కోసం బొమ్మలు వేసి పంపించేవాళ్ళు. వాటిలో బాగున్న వాటిని కొన్నింటిని ఎంపిక చేసి ఫంక్షన్ పెట్టి బహుమతులు, సర్టిఫికెట్లు అందజేసేవారు. ఆ సంవత్సరం మా స్కూల్ నుంచి మేము రంగులు వేసి పంపిన బొమ్మలకి బహుమతులు రావడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ వార్త మధ్యాహ్నం లంచ్ బెల్కి స్కూల్ అంతా తెలిసిపోయింది. అప్పటిదాకా మమ్మల్ని ఒకలాగా చూసిన క్లాస్మేట్స్ మమ్మల్ని హీరోలుగా చూడసాగారు. ఆ ఆనందంతో క్యారేజీలో అన్నం కూడా సరిగా తినబుద్ధి కాలేదు. ఎప్పుడు హోమ్ బెల్ కొడతారా, ఇంటికి వెళ్ళిపోయి ఈ వార్త అమ్మా నాన్న అన్నయ్యలు నాయనమ్మకి చెబుదామని ఆత్రంగా ఎదురు చూడసాగాను. మధ్యాహ్నం జరిగిన మూడు పీరియడ్స్లో ఒక్కటి కూడా సరిగ్గా వినలేదు. హోమ్ బెల్ కొట్టారు. స్కూల్ నుంచి నేను ఇంటికి వచ్చేసరికి మా నాన్న ఇంకా ఇంటికి రాలేదు. నాయనమ్మ వాకిలి ఊడుస్తోంది. అన్నయ్యలు ఎవరూ కనపడలేదు. నాకు ప్రైజ్ వచ్చిన సంగతి నాయనమ్మతో చెబితే, సర్లే ఎప్పుడనగా తిన్నావో కాళ్ళు చేతులు కడుక్కుని బోవ తినేయ్యా అన్నది. ఆమె మొహంలో ఏ రకమైన భావన లేదు. మరుసటి రోజు మా అన్నయ్యని అడిగి వాడి నార్టన్ సైకిల్ ఎక్కి నేను బయలుదేరబోతూ ఉంటే నాయనమ్మ ఎదురొచ్చి చీర కొంగు కట్టుకున్న రూపాయి బెళ్ళిచ్చింది. సోడా తాగయ్యా, ఏడికి పోయినా ఏగాని బొడ్లో ఉండాలి అని అంటూ. జానీ సోడా కొట్టు దగ్గరికి నేను చేరుకునేసరికి మా స్నేహితులంతా నిమ్మకాయ సోడాలు తాగుతున్నారు. చక్కా సుబ్బారావు మాస్టర్ నన్ను చూడగానే, జానీ ఈ బాలక్కాయ గాడికి కూడా నిమ్మకాయ సోడా అన్నాడు. సోడాలు తాగి అందరం సైకిళ్ల మీద, మాస్టర్ రిక్షా మీద వెల్లటూరు బయలుదేరాం. రైలు గేటు, దిబ్బ మీద పల్లి, మద్దుల గిరిరావు గారి ఫ్యాక్టరీ తోట దాటి అటువైపు నేను ఎప్పుడూ వెళ్ళలేదు. దారి పొడున చెరుకు, అరటి తోటలు, పసుపు చేలు, దోస, బీరకాయ కూరగాయల తోటలతో పచ్చగా ఎంతో అందంగా ఉంది. చేలలో అక్కడక్కడ చెరుకు పానకంతో బెల్లం వండుతుంటే తియ్యటి వాసన ఇస్తోంది. మేము వెల్లటూరు వెళ్ళేసరికి ఆ స్కూల్ ఆవరణలో మాలాంటి స్కూల్ పిల్లలు చాలామంది గుమిగూడున్నారు. అందరూ గోలగోలగా ప్రతి క్లాస్ రూమ్కి తిరుగుతున్నారు. క్లాస్ రూములో పోటీలకు వచ్చిన బొమ్మలు గోడల మీద అంటించున్నాయి. ఆ బొమ్మలు చూస్తుంటే నాకెందుకో మేము రంగులేసి పంపిన బొమ్మలు అంత బాగాలేవేమో అని అనిపించింది. మరీ ముఖ్యంగా నేను వేసిన తాటికల్లు అనే బొమ్మ వాటి ముందు చాలా తక్కువగా ఉన్నట్టు అనిపించింది నాకు. నాకన్నా బాగా వేసిన బొమ్మలు చాలా ఉన్నాయి. మేం బొమ్మలు చూస్తూ ఉండగానే ఏ బొమ్మకి ఏ రంగులు ఎట్లా అద్దారో, ఏ ఏ కుంచెలు వాడారో, ఎలాంటి పేపరో వివరంగా చెబుతున్నారు మా డ్రాయింగ్ మాస్టారు. ఇన్ని రంగుల బొమ్మలు చూడడం నా జీవితంలో అదే మొదటిసారి. అప్పుడే నేను కూడా పెద్ద ఆర్టిస్ట్ నవ్వాలని మనసులో అనుకున్నాను. మేము చివరి గదిలో బొమ్మలు చూస్తూ ఉండగా మన ఆర్థిక మంత్రి అనగాని భగవంతరావు గారు విచ్చేస్తున్నారు. విద్యార్థులు తోడు వచ్చిన టీచర్లంతా వచ్చి స్టేజీ ముందు ఏర్పాటు చేసిన బెంచీల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము అని మైక్లోంచి అనౌన్స్మెంట్ వినిపించింది. మేమంతా వచ్చి కూర్చునేసరికి మంత్రి గారి కారు వచ్చింది. ముందుగా మంత్రి గారిని బొమ్మల కొలువు ఏర్పాటు చేసిన గదులకి నిర్వాహకులు తీసుకెళ్లారు. మైక్లో దేశభక్తి గీతాలు వినిపిస్తున్నాయి. మేమంతా అప్పటిదాకా చూసొచ్చిన బొమ్మల గురించి మాట్లాడుకోసాగాం. మంత్రి గారు స్టేజీ మీదకి రాగానే అందరం నిలబడి గౌరవ వందనం చేశాం.
మంత్రి గారికి పూలమాల వేసి నవరంగ్ చిత్రకళానికేతన్ స్థాపన ఉద్దేశం గురించి మాట్లాడుతూ, మీలోంచి అడవి బాపిరాజులు, వడ్డాది పాపయ్యలు, బాపు, పికాసో, రవివర్మ, మైఖెలాంజలో లాంటి గొప్ప గొప్ప చిత్రకారులు వస్తారని, నిరంతరం చిత్రలేఖనం అభ్యసించండి ఒక మాస్టారు ప్రసంగం పూర్తి చేశారు. ఆయనే వెల్లటూరి పూర్ణానంద శర్మ గారిని, ఆ స్కూల్లో డ్రాయింగ్ మాస్టారని, ఇదంతా ప్రతి ఏడాది ఏర్పాటు చేసేది ఆయనేనని చెక్కా సుబ్బారావు మాస్టారు మాకు చెప్తూ ఉంటే ఆయన ఎంత గొప్పవారో అని అనుకున్నాం. ప్రసంగాలు అయిన తర్వాత బహుమతి ప్రదాన కార్యక్రమం మొదలైంది. టిఎం రావు హై స్కూల్ భట్టిప్రోలు అని అనౌన్స్ చేయగానే మేమంతా లైన్గా వెళ్ళాం. మాలో మాచర్ల రంగారావుకి, దొడ్డా భాస్కర్రావుకి మాత్రం క్యామెల్ రంగుబిళ్ళల డబ్బాలు బహుమతిగా వచ్చాయి. నాకు హైలీ కమాండబుల్ సర్టిఫికెటు, మిగిలిన వారికి కమాండబుల్ సర్టిఫికెట్స్ వచ్చాయి. బహుమతి ప్రదానం అయిన తర్వాత మంత్రి గారు ప్రసంగం చేశారు. రంగులలో పిల్లల భావాలు చక్కగా తెలియచేశారని, గూటిలో ఉన్న పిల్లకి పురుగును ముక్కుతో పట్టుకొచ్చి తల్లిపక్షి పెట్టడం చాలా బాగుందని, అలాగే పిల్లల భావాలు తెలియచేసే బొమ్మలు కొన్నింటి గురించి చెబుతూ నేను వేసిన తాటికల్లు బొమ్మ గురించి చెప్పారు. తాటికల్లు తీయడం ప్రమాదకరమైన సాహసంతో కూడింది అని, తాటి చెట్టు ఎక్కి దిగడం చాలా కష్టమైన పని అని, తాటికల్లో ఎన్నో పోషకాలు విటమిన్లు ఉంటాయని, అది ప్రకృతి ప్రసాదించిన వరప్రసాదమని చెప్పారు. ప్రోగ్రాం అయిపోయి మేమంతా బయటకు వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలైంది. రేపు ఉదయం మీకు వచ్చిన ప్రైజులు సర్టిఫికెట్లు తీసుకుని స్కూల్కి రండర్రా బాలక్కాయలు అని చెప్పేసి చెక్కా సుబ్బారావు మాస్టారు రిక్షా ఎక్కి వెళ్ళిపోయారు. మేమంతా సైకిళ్ళ మీద భట్టిప్రోలు చేరేసరికి పార్వతీ టాకీస్లో రెండో ఆట సినిమా కోసం మైక్లోంచి పాటలు వినిపిస్తున్నాయి. పార్వతీ టాకీస్లో బుద్ధిమంతుడు సినిమా ఆడుతోంది. ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. దాంట్లో టాటా వీడుకోలు గుడ్ బై ఇంకా సెలవు అనే పాటంటే నాకెంతో ఇష్టం. నేను, సాంబశివరావు, రంగారావు సినిమా హాల్ ఎదురుగా ఉన్న కాళీదాస్ దగ్గర ఇడ్లీ తిని నాగేశ్వరరావు టీ స్టాల్లో టీ తాగి సినిమా చూశాం. నేను సెకండ్ షో సినిమా చూసి ఇంటికి చేరేసరికి అందరూ నిద్రపోతున్నారు. నాయనమ్మ మాత్రం నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. నేను కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసరికి అన్నం పెట్టింది. అన్నం తింటూ ఫంక్షన్లో జరిగిన సంగతులు చెప్తూ నే వేసిన తాటి చెట్టు, తాటికళ్ళు, మనిషి మోకుతో తాటి చెట్టుని ఎక్కడం, కళ్ళు గీయడం, కుండలు కింద దించి కళ్ళు పోయడం, కొంతమంది కళ్ళు తాగడం గురించి మంత్రి గారు స్టేజ్ మీద కూడా చెప్పారు అని నేను చెప్పాను. ఆయన మన ఆర్థిక మంత్రి అనగాని భగవంతరావు గారిని, ఆయనది మన ఊరు పక్కనే అనగారి వారి పాలెం అని చెప్పాను. ఆమెకి ఏమర్థమైందో కానీ తొందరగా పడుకో, చాలా పొద్దుపోయింది అని చెప్పి నిద్రపోయింది. ఏమీ చదువుకోని ఆవిడికి బొమ్మల గురించి, రంగుల గురించి, మంత్రి గారి గురించి ఏం తెలుసు అని అనుకుంటూ చేయి కడుక్కుని నిద్రపోయాను. నేను నిద్రలేచేసరికి చాలా పొద్దెక్కింది.
నేను తయారయ్యి స్కూల్కి చేరేసరికి క్లాస్ రూమ్లో ఒక్కళ్ళు లేరు. అందరూ అసెంబ్లీకి వెళ్ళారని వాచ్మెన్ పోతరా చెప్పేసరికి నేను అసెంబ్లీకి వెళ్ళాను. నన్ను చూసి చెక్కా సుబ్బారావు మాస్టారు, ఇంత ఆలస్యమైందేంట్రా బాలక, రాత్రి బుద్ధిమంతుడా, పోయి ముందు వరుసలో కూర్చో అన్నారు. స్కూల్ పిల్లలతో పొట్టి శ్రీరాములు అసెంబ్లీ హాలు నిండిపోయింది. టీచర్లంతా స్టేజీ ముందు కుర్చీల్లో కూర్చున్నారు. పిల్లలంతా క్లాస్ వారీగా వారి వెనకాల కూర్చున్నారు. ముందుగా చెక్కా సుబ్బారావు మాస్టారు, డ్రాయింగ్ మాస్టారు మాట్లాడిన తర్వాత హెడ్ మాస్టర్ మాట్లాడుతూ బొమ్మల పోటీల గురించి, వాటిల్లో మా స్కూల్కి వచ్చిన ప్రైజులు, సర్టిఫికెట్ల గురించి చెబుతూ మేమంతా స్కూల్కి మంచి పేరు తెచ్చామని మమ్మల్ని పొగిడి మమ్మల్ని పేరు పేరున స్టేజీ మీదకు పిలిచి ఒక్కొక్కరికి ఒక్కో అశోక్ పెన్ను బహుమతిగా high school correspondent Pulikonda Radhakrishna Gupta గారితో ప్రదానం చేయించారు. ఆ రోజు స్కూల్కి సెలవు ప్రకటించారు. అప్పుడు మోగిన చప్పట్లు మాకు బహుమతులు ఇచ్చేటప్పుడు కూడా మోగలేదు. ఆ తర్వాత మా స్నేహితులంతా మా దగ్గరికి వచ్చి మా సర్టిఫికెట్లు, బహుమతులు చూసి మమ్మల్ని అభినందించారు. నేను ఇంటికొచ్చి సైకిల్ వేప చెట్టు కింద పెడుతూ లోపలికి తొంగి చూసేసరికి పంచలో పది మంది పైగా ముసలోళ్ళు, నడివయసు ఆడవాళ్ళు చేతుల్లో గ్లాసులు కంచాలతో కూర్చునున్నారు. మా నాయనమ్మ వాళ్ళందరికీ సేమియా పాయసం వడ్డిస్తోంది. మా రాజుబాబు బళ్ళో రంగులతో బొమ్మలేస్తే దానికి వెల్లటూరులో మంత్రిగారు బహుమతి ఇచ్చాడంట. రాజుబాబు వేసిన బొమ్మ చాలా బాగుందని అందరికీ చెప్పాడంట ఆ మంత్రిగారు. ఆయనది మన ఊరు పక్కనున్న అనగాని వారిపాలెం. ఆయనకి మనూళ్ళో కూడా బంధువులున్నారు. పాయసం కడుపు నిండా తాగండి, డేగిసా నిండా ఉంది అని నాయనమ్మ పాయసం వడ్డిస్తూ చెబుతూ ఉంటే నేను ఇంట్లోకి వెళ్లకుండా మెల్లగా బయటకు వచ్చేశాను. మంత్రిగారు, హెడ్ మాస్టారు, చెక్కా సుబ్బారావు గారు, గుప్తా గారు ఇచ్చిన బహుమతి కన్నా ఏమీ చదువుకొని మా నాయనమ్మ ప్రేమ నన్ను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేసింది. విన్నారు కదండి డాక్టర్ నక్కా విజయరామరాజు గారి భట్టిప్రోలు కథల్లోంచి హైలీ కమెండబుల్ సర్టిఫికేట్. వచ్చేవారం మరో మంచి కథతో కలుద్దాం. అందాక సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, విశాఖ సాగర తీరం.